అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు జిల్లా కొడవలూరు గ్రామంలో శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం ఎదురుగా వైన్ షాప్ పెట్టేదానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తున్నారు. వారికి గవర్నమెంట్ పర్మిషన్ వచ్చిందని చెప్పి పెడతా ఉన్నారు. దయచేసి ఇక్కడ కొడవలూరు గ్రామంలో కనీసం అరవై డెబ్బై సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతిరోజు నిత్యం పూజలు ఎదుర్కొంటున్నటువంటి, అలాగే శివరాత్రి అయితేనేమి, బ్రహ్మంగారి ఆరాధన అయితేనేమి, గోవిందమ్మ ఆరాధన అయితేనేమి, ఈశ్వరమ్మ ఆరాధన అయితేనేమి, అనేక కార్యక్రమాలు నిత్యం కొన్ని వందల మంది మహిళలైతేమి, పిల్లలైతే, ప్రజానీకం, భక్తులు అందరూ కూడా ఇక్కడ నిత్యం దర్శించుకుంటూ పోతా ఉంటే పూజా కార్యక్రమం జరుగుతూ ఉంటాయి. ఇలాంటి సందర్భంలో కేవలం ఒక పది ఇరవై అడుగుల దూరంలో ఒక వైన్ షాప్ పెట్టడం చాలా బాధాకరం. దీనిని ఖచ్చితంగా మన ఎమ్మెల్యే ప్రశాంతి మేడం గారి దృష్టికి తీసుకెళ్తాం. కావున దయచేసి ఇక్కడి నుంచి తొలగించి వేరే స్థానంలో పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున అధ్యక్షులు కాదిరి వెంకటేశ్వర స్వామి అంతా కూడా వచ్చాం. అలాగే కొడవలూరు మండలం సంబంధించి సుబ్బారావు గారు, వరప్రసాద్ గారు.